ప్రాణం మంచిగా లేకపోతే మందులు సూదులు వేయించుకునేందుకు రుద్రంగికి పోవాలన్న మాకు బస్సు లేక గోసైతుంది సారు..జర బస్సు వచ్చేలా చూడుండ్రి అంటూ 80 ఏళ్ల వృద్ధురాలు చిలువేరి ఎల్లమ్మ ఎస్పీ అఖిల్ మహాజన్ వేడుకుంది. మంగళవారం రాత్రి చందుర్తి మండలం కొత్తపేటలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా ఏర్పాటు చేసిన సమావేశంలో గ్రామస్తుల సమస్యలను ఎస్పీ తెలుసుకున్నారు. రోడ్డు సౌకర్యం సరిగ్గా లేక బస్సులు రావటం లేదని, గ్రామానికి చెరువులు కుంటలు లేక ఉపాధి కోల్పోతున్నామని, గ్రామానికి 30 మీటర్ల దూరంలోని చెరువు తమ
స్కూల్ పిల్లలు అయితే ఒక ఆల్మోస్ట్ ఇప్పుడు 12 మెంబర్స్ 11 మెంబర్స్ ఉన్నారు సార్.
సందర్శన ఏర్పాటు చేసుకున్నారు.
సరిహద్దుల్లో ఉన్న తుర్తి గ్రామస్తుల అభ్యంతరంతో ఇబ్బందులు పడుతున్నామని ఎస్పీకి గ్రామస్తులు వివరించారు.
దానిలో భాగంగా మిమ్మల్ని ఉద్దేశించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి యూత్కు వాలీబాల్ కిట్లను.
కలెక్టర్కు చెప్పి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తానని ఎస్పీ హామీ ఇచ్చారు. గ్రామస్తులు చిన్న చిన్న సమస్యలతో గొడవలు పెట్టుకుని గ్రూపులుగా విడిపోద్దని సూచించారు.
వెహికల్ తీసుకుని వస్తారు ఇప్పుడు ఆ వాగు నుండి మేడం అక్కడ నుండి నడుచుకుంటూ వస్తారు అక్కడ వెహికల్.
వారి వెంట Vemulawada ASP Seshadrini Reddy, CI Venkateswarlu, Rudrangi SI Ashok ఉన్నారు.
మిమ్మల్ని ఎట్లా ఏమైనా నీళ్ళు కావాలా?
బాంచను కాళ్ళు నా నీళ్ళు కాదుండ్రి, మా కట్టని చెప్తున్నా బాంచను.
ఏంటి? కూర్చో కూర్చోమని చెప్పు.
బస్సు లేక సార్ ఆమె రుద్రాంగి పోవుడు నడసచ్చుడు నడిచిపోవుడే సార్.
కూర్చో.
ఆమె నడతది పోతుంది వస్తుంది సార్.
నా ఇద్దరు కొడుకులు చచ్చిపోయింది బాంచను.
బస్సు లేక.
నేను పోయి ఉద్రానికి పోయి వస్తుంది.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా?
అటు పోయి మెల్ల మెల్ల పోయి చూసే పిచ్చుకొచ్చుకుంటున్నా. వీడికి వచ్చేవాడు సాతన లేదు బాంచను. రోడ్డు కావాలి బాంచను, ఇక్కడ కట్టే గుడ్డు కట్టింది బాంచను.
అదే ట్రై చేస్తా, ట్రై చేస్తా.
బాంచను మీ కాళ్ళు మొక్కుతాం బాంచను, మేము అది చేస్తాం బాంచను.
ఓకే ఓకే ఓకే, ట్రై చేస్తామమ్మా. ఇప్పుడు 2-3 రోజులు ఒక మెడికల్ క్యాంప్ పెట్టుకున్నాము మనం. ఒక మెడికల్ క్యాంప్ కోసం ఒక సెపరేట్.